హాయ్ ఎవ్రీవన్, ఇది నిన్న జరుపుకున్నటువంటి రాఖీ సెలబ్రేషన్స్ అన్నమాట. సో, నేను మా పాపను తీసుకొని, మా అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు కాబట్టి, వాడికి ఇంటికి రావడం కుదరలేదు కాబట్టి, అక్కడికి వెళ్ళి రాఖీ అయితే కట్టించామన్నమాట. సో, పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని తీసుకొని అలాగే వచ్చారు. చాలామంది నిన్న అక్కడ అసలు ఒక పండగ వాతావరణం లాగా ఉందన్నమాట. అందరూ అన్నయ్యలు, అక్కలు, తమ్ముళ్ళు చాలామంది రాఖీలు పట్టుకొని స్వీట్స్ తినిపించుకుంటూ, హారతులు ఇచ్చుకుంటూ చూస్తుంటే అసలు కళ్ళ నిండా అసలు ఎంత ఆనందం అనిపించిందంటే అంత ఆనందం అనిపించింది. సో, మా వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి వినాయకుడి మందిరం దగ్గర వినాయకుడికి నమస్కారం పెట్టించి తర్వాత ఇలాగా రాఖీ కట్టించడం అయితే జరిగిందనమాట. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటి సంప్రదాయం, ఆచారం అని అనక్కర్లేదు కానీ, ఇలాంటి చిన్న చిన్న ఆనందాలైతే ఖచ్చితంగా పరిచయం చేయాలి. అది వాళ్ళకి అప్పటికప్పుడు సంతోషాన్ని ఇవ్వడంతో పాటు, ఆ బంధం మీద ఒక బాధ్యతని, అలాగే ఒక రెస్పాన్సిబిలిటీ, అంటే మనం ఎవరి కోసమైనా ఏదైనా చెయ్యాలి, మన కోసం వీళ్ళున్నారు అనే భావన అనేది పిల్లల్లో ఒకరికొకరికి ఖచ్చితంగా ఉండాలి. అది కలిగించాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటివి జరుపుకునే అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. కానుకల కోసం కాకుండా కలిసిమెలిసి ఉండాలనే తత్వాన్ని చూపించడానికైనా ఈ రాఖీ పండుగ చాలా అవసరం అనేది నా అభిప్రాయం. ఇంకా ఇక్కడ వీడికి కట్టేసిన తర్వాత వీడు మా పెద్దోడనమాట. అంటే మా బావగారి మొదటి అబ్బాయి. సో, వీడు కూడా వైజాగ్‌లోనే ఉంటాడు. ఎక్కడా ప్లేస్ సరిగ్గా కరెక్ట్ అవ్వక ఇంకా కార్‌లోనే హైవేలో కట్టించేసాము మా లాస్య చేత. సో, కాళ్ళకి దండం పెడుతుంటే వాడు ఇంకా ఉండు, ఇంకా ఉండు అని చెప్పి ఆట పట్టిస్తున్నాడనమాట. ఈసారి అందరూ ఒకే టౌన్‌లో ఉండడం, లాస్యకి ముగ్గురు అన్నయ్యలకి రాఖీ కట్టే అవకాశం రావడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. సో, ఇది ఈవినింగ్ ఇంటి దగ్గరనమాట. వీడు మా రెండోవాడు, అంటే మా బావగారు రెండో అబ్బాయి. వీడు మాతో పాటే ఇక్కడే ఉంటాడు. సో, మార్నింగ్ వెళ్ళేటప్పుడు కోచింగ్‌కి వెళ్ళిపోయాడు. తనకి కట్టడం అవ్వలేదని చెప్పి ఈవినింగ్ అయితే మా లాస్య రాఖీ కట్టింది. సో, ఇంకా ముగ్గురు అన్నయ్యలకి కూడా రాఖీ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఈసారే అలా కుదిరింది. మేము ఎప్పుడూ బయట వేరే వేరే ప్రాంతాల్లో ఉండడం, పిల్లల చదువుల కోసం వేరే ప్లేసెస్‌లో ఉండడం వల్ల ఎప్పుడూ కూడా ముగ్గురికి ఒకేసారి రాఖీ కట్టడం అసలు అయ్యేది కాదు. ఈసారి మాత్రం ఈ రాఖీ పండుగ ఫుల్ ఫ్లెడ్జెడ్‌గా అయిందనే చెప్పాలి. ఇంకా ఈవినింగ్ అంతా అయిపోయాక గిఫ్ట్స్ ఓపెనింగ్ ప్రోగ్రామ్ అయితే మొదలుపెట్టిందనమాట. సో, ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూస్తూ ఉంది. సో, మీరు కూడా చూసేయండి.